హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ వెంకటేష్. మనతో పాటు ఇప్పుడు సీనియర్ వైఎస్ఆర్సీపీ నేత మహేష్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం, నేను సుప్రీంకోర్టు వ్యాఖ్యలపై వాళ్ళు ఏమంటారు, వాళ్ళు ఏ విధంగా స్పందిస్తారు అన్నది ఒకసారి మహేష్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, నేను సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చూశారు కదా, సుప్రీంకోర్టు వ్యాఖ్యలపై మీరు ఏమంటారు?
నిన్న దేశంలోని అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు నిన్న ఈ tirupati laddu మీద జరుగుతున్న ఒక వివాదానికి ఎవరైతే ఈ మన సుబ్రహ్మణ్య స్వామి గారు కానీ, వైవి సుబ్బారెడ్డి గారు కానీ దీంట్లో ఉన్న నిజాలు నిగ్గు తేల్చండి అని సుప్రీంకోర్టుకి అప్పీల్కి వెళ్ళినప్పుడు ఆ కేసు నిన్న విచారణకు రావడం జరిగింది. నిన్న విచారణకు వచ్చిన క్రమంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారు కొన్ని ప్రశ్నలు సంధించడం జరిగింది. ఏమని? రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ వ్యాఖ్యలు ఎలా చేస్తారు అతని 100 రోజుల పరిపాలనకు సంబంధించిన ప్రోగ్రాంలో? రెండవది, ఈవో గారు నెయ్యి కల్తీ నెయ్యి లడ్డూలో వాడలేదన్నారు. తర్వాత ఈ ల్యాబ్స్ ఈ శాంపుల్స్ అనేవి తిరుపతి కొండ లారీ వెళ్ళేటప్పుడు తీసారా లేదా అనేది ఒకటి అడిగారు. తర్వాత ఏ శాంపుల్స్ ఓన్లీ ఒక ల్యాబ్కే పంపించారా, ఏమన్నా సెకండ్ ఒపీనియన్ తీసుకున్నారని చెప్పారు. తర్వాత మీ రాజకీయాల అవసరాల కోసం దేవుణ్ణి వాడొద్దని చెప్పి అత్యంత కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి కీలకమైన వ్యాఖ్యలు చేశాక ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయ సమాధి చేద్దామని చెప్పి మతపరమైన ఆరోపణలు చేసి ప్రపంచంలోనే అత్యంత హిందువులు ఎక్కువగా ఆరాధించే పుణ్యక్షేత్రమైన తిరుపతి మీద వ్యాఖ్యలు చేసిన చంద్రబాబు నాయుడు గారు తాను గొయ్యి తవ్వి ఎదురుని నెడదాం అనుకుంటే ఆ గొయ్యిలో తానే పడ్డ చందంలో నిన్న తెలుస్తుంది. దానికి ఆధారంగానే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు ఆ వ్యాఖ్యలు మీరు ప్రతి ఒక్కళ్ళు ప్రపంచంలో సోషల్ మీడియా వివిధ మాధ్యమాల ద్వారా తెలుసుకున్నారు. ఇటు కేవలం రాజకీయ ఆరోపణ అనేది తేటతెల్లం అయిపోయింది.
అసలు వాళ్ళకి రాజకీయాల కోసం చేయాల్సిన అవసరం ఏంటంటారు? మన మంచి మంచి ఇచ్చారు కదా, 164 సీట్లు ఇచ్చారు కూటమికి, ఇంకా రాజకీయాల కోసం చేయాల్సిన అవసరం ఏంటి వాళ్ళకి?
164 సీట్లు అని వీళ్ళ అబద్ధ హామీలతో వచ్చేసారనమాట. అబద్ధపు హామీలతో వీళ్ళు ఎప్పుడైతే సరే అధికారం దక్కించుకున్న తర్వాత వీళ్ళు కావాలని కక్షపూరిత రాజకీయాలు చేసి గ్రామంలో ఉన్న అతనికి సపోర్ట్ చేయని నాయకులు కానీ, ఇతర పార్టీ వ్యక్తుల మీద కానీ వ్యక్తిగత దాడులు, కుటుంబ దాడులు, ఆస్తులు లాక్కోవటం, ఇసుకలు దోచుకోవటం, మట్టి దోచుకోవటం, ఇలాగే విజయవాడ వరదలు వచ్చి దాదాపు 10 లక్షల మంది ప్రజలు విజయవాడ లో ఇతని ముఖ్యమంత్రి గారి యొక్క విజన్ లేకపోవడం వల్ల వరదల్లో చిక్కుపోవడం, అదేవిధంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి ఎన్డీఏ గవర్నమెంట్ అడుగులు చేయటం, సెకండ్ ఫార్మెక్స్ మూసేయటం, అలాగే ఈ వరదలో నష్టపోయిన రైతులకి ఏదైతే ఉందో ఈ నా పంట నష్టపరిహారం ఇవ్వటంలో ఫెయిల్ అయిపోవటం, ఈ వరద బాధితులకి నష్టపరిహారం ఇవ్వటంలో ఫెయిల్ అయిపోవటం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలు శ్రేణులు చేస్తున్న వాళ్ళ అరాచక దాడులు, అలాగే జనసేన ఎమ్మెల్యే, తెలుగుదేశానికి సంబంధించిన ఇద్దరు ఎమ్మెల్యేలు అక్కడ లోకల్ నాయకుల మీద కానీ అక్కడ వాళ్ళు చేస్తున్న లైంగిక ఆరోపణలు రావటం, అలాగే ఇంకా వివిధ ప్రాంతాల్లో ప్రాంతానికి ఒకటి అనమాట. అలా వచ్చేసరికి విపరీతమైన నెగిటివిటీ ఈ 100 రోజుల్లోనే రావడంతో ఈ 100 రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ పాజిటివ్ అది ఆయన ముందు చూసిన పరిపాలన చూసిన తర్వాత వీళ్ళ అబద్ధాల మాటలు నమ్మి వీళ్ళకి అనవసరంగా అధికారం అప్పచెప్పామని చెప్పి 100 రోజుల్లోపలనే పబ్లిక్ రియలైజ్ అయిన తర్వాత, అలాగే వీళ్ళు ఏదైతే గవర్నమెంట్ ఉద్యోగస్తుల మీద కూడా ఒక హామీ ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు సిపిఎస్ రద్దు చేసి జీపీఎస్ తీసుకొచ్చిండు, అదే జీపీఎస్ని మేము రద్దు చేసి పాత సిపిఎస్ని అని ఎట్లయితే ఉద్యోగులు అట్రాక్ట్ చేశారు, అదే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన జీపీఎస్కి వీళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేయలేదు. ఇలాంటి అనేక కార్యక్రమాలు ఏదైతే ఉందో, అదే తర్వాత వీళ్ళు ఏదైతే 2024 ఎలక్షన్లో ల్యాండ్ టైటిల్ చట్టం అనేది జగన్మోహన్ రెడ్డి గారు మీ భూములు దోచుకోవడానికి తీసుకొస్తున్నది విపరీతమైన విష ప్రచారం ఏదైతే పబ్లిక్ లోకి వీళ్ళు సక్సెస్ఫుల్ గా తీసుకెళ్ళగలిగారో అవన్నీ కూడా తేటతెల్లం అయిపోయాయి. అన్ని ఉట్టి పుకార్లు అబద్ధాలు అయిపోయాయి. ఓకే, వీళ్ళు చెప్పే అన్ని అబద్ధాలన్నీ తేటతెల్లం అయిపోయిన తర్వాత వీడి దాడులు, వివిధ రకాల జరుగుతున్న వ్యవహారం ఇవన్నిటి వల్ల ఉన్న ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది, సరి చేసుకోలేనంత వ్యతిరేకత వచ్చింది. దీన్ని ఏ విధంగా చేయాలనుకున్నప్పుడు ఎప్పుడైనా సరే ఒక చిన్న గీత పక్కన ఒక పెద్ద గీత గీస్తే దానికి విజిబిలిటీ ఎక్కువ ఉండదని చెప్పి అత్యంత పరమ పవిత్రంగా ప్రపంచంలో ఉన్న హిందువులందరూ భావించే వెంకటేశ్వర స్వామిపై ముఖ్యమంత్రి గారు నిరాధారమైన ఆరోపణలు చేశారు. అలాగే ఇప్పటి వరకు చూసుకోండి, ఆయన గవర్నమెంట్ వచ్చిన తర్వాత సిరీస్ ఆఫ్ ఎపిసోడ్స్ నడిచినాయి అన్నమాట. జత్వాని అనే ఆవిడ ఒక లేడీని ఎక్కడో ఎన్నో కేసుల్లో ఉన్న ఆవిడ తీసుకొచ్చి ఇక్కడ ఐపీఎస్ మీద కక్షపూరితంగా కక్ష తీర్చుకోవడం కోసం వాళ్ళ సస్పెండ్ చేయించడం కోసం తీసుకొచ్చిన డ్రామా అయితేనేది, ఎట్ ఏ టైం ఒక 16 మంది ఐఏఎస్లు వీఆర్ఏ పంపించడం ఏంటంటే, ఇలాగ అన్ని వర్గాల్లో ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ, సామాన్య, రైతు, కూలీ అందరిలో కూడా తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. ఇసుక కొరత వల్ల భవన నిర్మాణ కార్మిక రంగం పడుకుంది. ఉచిత ఇసుక అని చెప్పి ఏదైతే వీళ్ళు ఆర్భాటంగా చెప్పారో అదంతా కూడా ఆ ఇసుక మాత్రం విపరీతమైన రేట్లకు అమ్ముతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదొచ్చినా గవర్నమెంట్ ఖజానాకి వెళ్ళేది, కానీ ఇక్కడ ఈ తెలుగుదేశం నాయకులు వాళ్ళ సపోర్టర్స్ వాళ్ళకి సంబంధించిన జేబుల్లోకి వెళ్ళడంతో పబ్లిక్ లో తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. ఆ తీవ్రమైన వ్యతిరేకత తనకు అనుకూలంగా మార్చుకోవడం కోసం ఎత్తుగడలో తీసుకొచ్చిందే ఈ tirupati laddu వివాదం. tirupati laddu వివాదం సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు ఒక మాట కూడా అడిగింది, ఏమని మీరు జూన్ 4న టెస్ట్కి పంపించారు, జూన్ 23వ తారీఖు రిపోర్ట్ వస్తే సెప్టెంబర్ వరకు బయట పెట్టకపోవడానికి మీ రాజకీయ ఉద్దేశమే కారణమా, దేవుడి పైన ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారా అని చెప్పి సుప్రీంకోర్టు తీవ్రంగా స్పందించింది. అయినా కానీ వీళ్ళు సిగ్గుపడకుండా చేసిన ఆరోపణలు తప్పనుకోకుండా ఇక్కడ ఈరోజు బీజేపీ పురంధేశ్వరి గారు అంటారు ముఖ్యమంత్రి గారి మీద సుప్రీంకోర్టు న్యాయమూర్తి అంటారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తి కన్నా అత్యంత వ్యక్తి ఉంటారండి, అత్యంత ఇదైన వ్యక్తి ఉంటారండి. వీళ్ళ అహంకారం ఆ స్థాయిలో ఉంది. ఇలాంటి అహంకార పూరితమైన మాటలు దీన్ని డివియేట్ చేయడానికి ఆ లాయర్ ఇప్పుడు జడ్జి చేయండు, లేకపోతే అతను ఎలా అయిండు, వీళ్ళ ఎలాంటి ఎన్ని అబద్ధపు డ్రామాలు ఆడినా వీళ్ళ గోబెల్స్ ప్రచారానికి నిన్న సుప్రీంకోర్టు అనేది ఒక క్లియర్ కట్గా ఇచ్చింది. ఈ రోజు సిట్ నిలిపేశారు. అలాగే గౌరవ సుప్రీంకోర్టు న్యాయస్థానం సోలిసిటరీ జనరల్ గారిని అడిగింది దీని మీద ఎటువంటి విచారణ చేద్దాం. ఎందుకంటే సిట్ ఎందుకు రద్దు చేశారంటే ఏనే ఆరోపణ చేసేసి ఏనే విచారణ ఆదేశిస్తే దీంట్లో అతను ఆయన ప్రభావితం చేయరని లేకపోతే ఏంటి? ఈవో గారి వ్యాఖ్యలు డిఫరెంట్గా ఉన్నాయి, ముఖ్యమంత్రి గారి వ్యాఖ్యలు డిఫరెంట్గా ఉన్నాయి. అక్కడ ఉన్న రిపోర్ట్ అసలు డైరీ వచ్చే ఏఆర్ డైరీకి వచ్చిన టెండర్ అలాట్మెంట్ ఎప్పుడు వచ్చింది, నెయ్యి ఎప్పుడు వచ్చింది, ఇవన్నీ డేట్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. అన్ని జరిగింది ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నప్పుడు జరిగింది సార్. వీళ్ళ ప్రభుత్వం ఏర్పాటు అయిందా ఇది జరిగింది. ఒకవేళ వీళ్ళ ప్రభుత్వంలో వీళ్ళు కావాలని ఏదన్నా చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద నెపం నెట్టాలా అనే ఒక కోణంలో కూడా సుప్రీంకోర్టు సాలిసిటరీ జనరల్ గారిని అడిగింది అనమాట. సార్ దీని మీద ఎటువంటి విచారణ మనం చేయించాలి అనే దాని గురించి రేపు 3వ తారీఖు 3:30 మళ్ళీ విచారణ ఉందండి.
ఇప్పుడు 100 రోజులే కదా అయింది. 100 రోజుల్లో నెగిటివిటీ వచ్చినా మిగిలిన రోజుల్లో కవర్ చేసుకోవచ్చు కదా. ఆ మాత్రం దానికి ఇప్పుడు 100 రోజుల్లో నెగిటివిటీ అనేది ఉంది, తర్వాతనే చేయొచ్చు కదా వాళ్ళు. ఆ మాత్రం దానికి ఆరోపణలు చేస్తారంటారా?
ఏమండి, ఇప్పుడు వీళ్ళ అసమర్థమైన పాలనని రేపొద్దున ప్రతిపక్షాల తరఫున ప్రజా గొంతుగా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత ఒకటే చెప్తారు, we are the voice of voiceless, పీడిత బాడిత బడుగు బలహీన వర్గాల తరఫున నేను ఉండి పోరాడతానంట. ఈరోజు వరద ప్రభావిత ప్రాంతాల్లో విజయవాడలో సుమారు
25,000 ఇస్తామని చెప్పారు కదా సార్. ఇవాళ 4వ తారీఖు అలా జమ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశించారని చెప్పేసి న్యూస్ లో వచ్చింది.
మీరు ఎలాంటి న్యూస్లో రోజు వస్తూ ఉంటాయి, కానీ అక్కడ విజయవాడ కలెక్టరేట్ గారి దగ్గరికి వెళ్ళి మీరు నిలబడి ఒక 10 నిమిషాలు చూస్తే వాస్తవం ఏంటనేది తెలుస్తుంది. అక్కడికి వస్తే ఇక్కడికి వస్తే ఇక్కడ లేదన్నారు, అక్కడికి వస్తే వీళ్ళ ప్రకటనలు ఏదైనా సరే పేపర్ల వరకే పరిమితం, ప్రజలకు చేరటంలో శూన్యం. వీళ్ళు ఏమండి, మీకు చిన్న విషయం చెప్తాను. వరదలకి ఎంత ఖర్చు పెట్టు అంత ఖర్చు పెట్టు, 1.5 కోటి అయ్యని చెప్పి 1,50,00,000 మందికి భోజనాలు అందించారు, 1,50,00,000 భోజనాలు అందించారు. అసలు 1,50,00,000 మంది ప్యాకెట్లు భోజనాలు అందించారని చెప్పి 320 కోట్ల రూపాయలు, 23 కోట్ల రూపాయలు బిల్లు డ్రా చేశారు.
1,50,00,000.
ఏమంటే ఎన్ని కొవ్వొత్తులు ఎన్ని అగ్గిపెట్టెలు కొంటే 21 కోట్ల రూపాయలు అయితే, ఎన్ని కొవ్వొత్తులు ఎన్ని అగ్గిపెట్టెలు కొంటే 21 కోట్ల రూపాయలు అయితే, అంటే వరదల్లో ప్రజలు చిక్కుంటే వాళ్ళ వరదల్లో మగ్గబెట్టి వాళ్ళ బాగోగులు చూడాల్సిన ప్రభుత్వం, వాళ్ళ రీహాబిలిటేషన్ క్యాంప్స్ కానీ లేకపోతే పునరావాస కేంద్రాలు కానీ ఏర్పాటు చేయాల్సిన ప్రభుత్వం వీళ్ళ జనాల్ని గాలి వదిలేసి అందులో కూడా కరప్షన్ చేసింది.
అవును,
దానికి ఉదాహరణ 21 కోట్ల రూపాయల కొవ్వొత్తులు అగ్గిపెట్టెలు కొంటారంటే ఎంతమందికి ఇచ్చారు? విజయవాడ నగర ప్రజలు మీరు ఒక మీడియా రిపోర్టర్ కదా, మీరు వెళ్ళి వాళ్ళని ప్రశ్నించండి. వాళ్ళు 10 రోజుల పాటు అగచాట్లు చూడండి. గర్భవతులు, బాలింతలు, షుగర్ పేషెంట్లు, మంచాన ఉన్నవాళ్ళు, నడవలేని వాళ్ళు, చిన్న పిల్లలతో వాళ్ళు సుమారు 10 రోజులు నీటిలో ఉంటే వాళ్ళను కనీసం సదుపాయాలైన మంచినీళ్లు, భోజనం ఇవన్నీ ఇవ్వలేదు. ముందు ఎలక్ట్గా బుడమేరు వరద వస్తుందని తెలుసు, కృష్ణానదిలో 5,50,000 క్యూసెక్స్ ఫ్లో అవుతుందని తెలుసు, అటు వదిలితే VTPS plant ఇది వస్తుందని చెప్పు, 10వ పాయింట్ వరకు వస్తే నువ్వు ఎరగలేని రెగ్యులేటరీ గేట్లు ఎత్తారని నీకు తెలుసు. కానీ అక్కడ ఆ బుడమేరు ప్రాంతంలో ఉన్న స్థానిక శాసనసభ్యుడు కానీ, లేకపోతే రెవెన్యూ మినిస్టర్ కానీ, లేకపోతే ఇరిగేషన్ మినిస్టర్ కానీ, ఇరిగేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ, హోమ్ మినిస్టర్ కానీ, లేకపోతే హోమ్ ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ ఎందుకు స్పందించలేదండి? వీళ్ళ కళల సౌధం అమరావతి రాజధాని ఈ ఎన్ని కనుక కలిస్తే ఆ ఫ్లడ్ క్వశ్చన్ వల్ల వీళ్ళ కళల సౌధం అమరావతి రాజధాని మునిగిపోద్దని 10 లక్షల మంది ప్రజల ప్రాణాలు గాలి వదిలేశారా?
వీళ్ళు ఏదైతే వీళ్ళు misleading of floods, man made floods create చేశారో, అటే పక్క కృష్ణలంక పక్కన జగన్మోహన్ రెడ్డి గారు 3 ఫేజుల్లో సుమారు 400 కోట్ల రూపాయలతో నిర్మించిన రక్షణ వలయం లాంటి ఏదైతే ఈ కాంపౌండ్ వాల్ ఉందో, కృష్ణా రిటర్నింగ్
కృష్ణాలంక రిటైనింగ్ వాళ్ళు చంద్రబాబు నాయుడు టైంలో సగం 70% అయిపోయిందని చెప్తున్నారు.
చంద్రబాబు నాయుడు గారు దాంట్లో సెకండ్ 70% అయిపోతే వాళ్ళు మొదలు పెట్టారు. అది రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో అప్పుడు తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత వీళ్ళు ఆ పనులు గాలికి వదిలేశారు. గాలికి వదిలేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఈ వరద బాధితులు ఇవన్నీ చూసాక ఏదో ఒకటి శాశ్వత పరిష్కారం చేసి 3 ఫేజుల్లో పనులు మొదలుపెట్టి యుద్ధ ప్రాతిపదికన పనులు పూర్తి చేయించారు. ఇదే తెలుగుదేశం నాయకులు ఆ రోజు ఏదో ఒక వర్షాల కారణంగా ఒక కొన్ని రోజులు రిటర్నింగ్ వాళ్ళ పనులు ఆగిపోతే, ఇదే తెలుగుదేశం ఈ రోజు శాసనసభ్యులుగా ఉన్న వ్యక్తులు, ఇక్కడ ముఖ్య పరిధుల్లో ఉన్న వ్యక్తులు అదే రోజు ఏదైతే మనం డెప్త్ నుంచి ఫౌండేషన్ వేసారో ఆ గోతుల్లో దిగి నిరసనలు తెలియజేశారు. ఈ రోజు ఎవడో చేసిన అన్ని కూడా మేమే చేసుకుంటాం. ఇలాంటి అబద్ధాలు చెప్పి 2024లో అధికారంలోకి వచ్చారు. వీళ్ళు చెప్పే అన్ని అబద్ధాలు ఏంటి? అమ్మకం వందనం అన్నారు, ఇంటింటికి 15,000 అన్నారు, ప్రతి మహిళకి 18,000 అన్నారు.
ఇస్తారు సార్, ఇస్తారు. మీరు కాదు, మీరు వైఎస్ఆర్సీపీ టైంలో ఎప్పుడు ఇచ్చారు మీరు అది హామీలు ఇస్తారు
ఏమండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి సంవత్సరం వచ్చింది. మొదటి సంవత్సరం తర్వాత వీళ్ళు 100 కోట్ల రూపాయలు ఖజానాలో పెట్టినా కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు డెలివరీ ఇంత డేటా లేదండి. డేటా తీసుకోవడానికి సమయం పట్టింది. అసలు గవర్నమెంట్ స్కూల్స్ ఎన్ని, అందులో ఉన్న విద్యార్థులు ఎంత, ప్రైవేట్ స్కూల్స్ ఎన్ని, అందులో విద్యార్థులు ఎంత, 1 నుంచి 10వ తరగతి చదివే విద్యార్థులు ఎంతమంది ఉన్నారు, ఇంటర్మీడియట్ చదివే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, డిగ్రీ చదివే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, బీటెక్ చదివే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎంఎస్సీ చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు, పిహెచ్డి చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు, మాస్టర్ డిగ్రీస్ చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు అని చెప్పి డేటా తీసుకోవడానికి చాలా సమయం పట్టింది అనమాట. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క స్కూల్లో కానీ ప్రతి ఒక్క సచివాలయంలో కానీ దీనికి ఒక మెకానిజం తీసుకొచ్చి అసలు ఏ స్కూల్లో ఏ తరగతిలో ఎంతమంది ఉన్నారనేది ఒక క్లిక్లో తెలిసే తీసుకొస్తే ఆ మెకానిజం తీసుకురావడానికి టైం పట్టింది. ఆ టైం పట్టిన తర్వాత ఆయన పథకాలు ఆరంభించారు. ఏళ్ళ అసమర్థత వల్ల జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు పెట్టినట్టు జగన్మోహన్ రెడ్డి విద్యకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి అసలు అమ్మఒడి అనే పథకం అనేది జగన్మోహన్ రెడ్డి బ్రేక్ చేయండి. వీళ్ళు కాపీ కొట్టి వీళ్ళ అధికార దాహం కోసం నీకిస్తాం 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 అని రాష్ట్ర ఆర్థిక స్థితిగతులు తెలుసుకోకుండా అలివిగాని హామీలు ఇచ్చి మీరెప్పుడు ఇచ్చారని తిరిగి ప్రశ్నిస్తారండి. అంటే మీ ప్రభుత్వంలో మీ గత పరిపాలనలో మీకు అసలు ఇవ్వాలనే ఆలోచన లేదు, మీకు ఇవ్వాలనే ఆలోచన లేదు. 2017లో జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోలో రైతు భరోసా అనే పథకం పెట్టక ముందు పిఎం కిసాన్ అనే పథకం లేదు, పిఎం కిసాన్ అనే పథకం లేదు. కానీ ఆయన 4 సంవత్సరాలు ఇస్తాను రాష్ట్ర ఆర్థిక స్థితిగతులు బట్టి, కానీ 5 సంవత్సరాలు ఇవ్వడం జరిగింది కదా. 13,500 రాష్ట్ర ప్రభుత్వం డబ్బులైనా కేంద్ర ప్రభుత్వం డబ్బులైనా కలిపి రైతులకు జమ చేశారు కదా.
అంటే అప్పుడు మీరు కేంద్ర ప్రభుత్వం కూడా కలిపి చెప్పలేదు కదా.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టినప్పుడు ఇంత అమౌంట్ ఇస్తానని అన్నప్పుడు ఆ రోజు ప్రధానమంత్రి కిసాన్ యోజన అనే పథకమే, ఈ ప్రధానమంత్రి గారి పథకం లేదు. ఆ తర్వాత ఎలక్షన్ 2019లో ఎలక్షన్లో యాడ్ అయింది కాబట్టి దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేశారు. రైతులకి ఎంతో కొంత చేదోడు వాదోడుగా ఉన్నారు. వాళ్ళ గత ప్రభుత్వ పరిపాలనలో రైతులకి ఏ రోజైనా సరే ఇది చేద్దామని ఆలోచనే లేదు కదా. విద్యార్థులకి తల్లిదండ్రులు ఎన్నో వ్యయ ప్రయాసాలు వచ్చి ప్రతి ఒక్కరికి విద్యను అభ్యసించాలా, నా కొడుకు మంచి విద్య చదువుకోవాలనుకునే వ్యక్తులకి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు చేదోడు వాదోడే ఒక అన్నగా ఒక తమ్ముడుగా నిలబడి ఆయనకి అది జగన్మోహన్ రెడ్డి బ్రెయిన్ చైల్డ్ అండి అమ్మఒడి అనేది. వీళ్ళు దాన్ని కాపీ కొట్టి ఈ రోజు ఇవ్వలేదండి. ఆ రోజు డేటా కలెక్షన్ కానీ వివిధ కారణాలు బ్యాంక్ అకౌంట్స్ కలెక్షన్ కానీ డేటా కలెక్షన్ కానీ దానికి ఒక ప్రాతిపదికన తీసుకురావడానికి సమయం పట్టింది. కానీ ఈ రోజు నీ దగ్గర డేటా ఉంది, నువ్వు ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? నేను రెండే అడుగుతా సార్. అమ్మఒడి జూన్లో స్కూల్ స్టార్ట్ అయినాయి, సరే ఎవరు ఇచ్చారు ఎవరు ఇవ్వలేదే పక్కన పెడదాం. అమ్మఒడి జూన్లో స్కూల్ స్టార్ట్ అయింది, ఇప్పుడు ఏమంతండి?
అక్టోబర్
అక్టోబర్. ఈ లోపల నీ దగ్గర ఏమన్నా సరే మార్పులు చేర్పులున్నా చేసుకునే సమయం ఉంది కదా, నీకు పరిపాలన కంఫర్ట్ టైం ఉంది కదా, దీనికి రూట్ మ్యాప్ ఏంటండి? అసలు వీళ్ళు ఇవన్నీ ఎగ్గొట్టడానికే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని కంటిన్యూ చేశారు.
తీసుకొచ్చారు.
ఎందుకు బడ్జెట్ పెట్టలేదండి? ఇన్ని చోట్ల ఎన్నికలు జరిగినాయి, ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా కొత్తగా ఫామ్ చేసిన గవర్నమెంట్ బడ్జెట్ పెట్టిన రాష్ట్రం ఒక ఓటాన్ అకౌంట్నే కంటిన్యూ చేసిన ప్రస్తుత ఎలక్షన్లో గెలిచిన ఏ పార్టీ అయినా సరే ఓటాన్ అకౌంట్ బడ్జెట్నే కంటిన్యూ చేసిన రాష్ట్రం ఏదైనా ఉందా? అది ఓన్లీ కేవలం ఆంధ్రప్రదేశ్. ఎందుకంటే బడ్జెట్ అనేది పెడితే దేనికి ఎంత కేటాయించారు అనేది తేట తెల్లంగా తెలిసిపోతుంది. దానికి కేటాయింపులు చేయాలి, దానికి సంబంధించి ఖర్చు చేయాలి. వీళ్ళన్నీ ఎగనామం పెట్టడానికి తీసుకొచ్చి ఇది పెట్టి మీరు చూడండి, గత 4 నెలలు సుమారు పరిపాలనలో ఈ laddu విషయం ఎందుకని అంటున్నారంటే ప్రైమ్ అయింది. వీళ్ళు ఈ ఆరోపణ చేసిన తర్వాత 4500 మంది స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు తీసుకెళ్లారు. సెకండ్ ఫర్నెక్స్ ఓపెన్ చేశారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేదాన్ని ప్రైవేటీకరణ చేయడానికి సంబంధించిన అన్ని వ్యవహారాలు అయిపోయినాయి. ఓకే, రెడ్ బుక్ అని ఒక రాజ్యాంగం తీసుకొచ్చి దాన్ని బ్లడ్ బుక్గా మార్చి వీళ్ళు చేసిన దాడులు కానీ వీళ్ళు చేసిన హత్యా రాజకీయాలు
గతంలో 2019లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినప్పుడు కూడా అంతే చేశారు కదా.
ఎక్కడ జరిగింది? రెడ్ బుక్ అని చెప్పి ఎక్కడైనా సరే ఏమండి, ఏదో ఒక ప్రాంతంలో ఏదో ఒక చిన్న విషయం వేరు, కానీ అధికారంలోకి వచ్చిన మరుక్షణం సచివాలయాల ప్రభుత్వాస్తులైన సచివాలయాల మీద గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలు పగలగొట్టడం, రాజశేఖర రెడ్డి గారి బొమ్మలు పగలగొట్టడం, లేకపోతే ఆస్తులు విధ్వంసం చేయటం, నాయకుల ఇళ్ళకెళ్ళి పగలగొట్టడం, నాయకులను చంపడం పూర్వం ఎప్పుడన్నా జరిగిందా?
రెడ్ బుక్ అని జరగలేదు కానీ దాడులు
మీరు ఎప్పుడన్నా చూసారా?
అంటే అంత ఇదిగా జరగకపోవచ్చు కానీ
పోలీసు శాఖ కూడా ఇంటి మీద రాష్ట్ర మాజీ మంత్రులు ఇళ్ల మీద దాడులు చేస్తుంటే వినోదం చూసినట్టు చూసి పోలీసులకు ఆంక్షలు పెట్టి వాళ్ళ మీద ప్రెజరైజ్ చేసి వాళ్ళని స్టేబుల్ చేస్తే లా అండ్ ఆర్డర్ మిస్యూజ్ అయిన మాట వాస్తవం కాదా? గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వీళ్ళు 5 సంవత్సరాలు ఉన్నారు, తీవ్రమైన ఆరోపణలు ఎన్నో చేస్తున్నారు, ఇలాంటివి ఎప్పుడు చేయలేదు. ఏమండి, 2019లో రాజశేఖర రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఎక్కడన్నా ఒక ఎన్టీఆర్ గారి బొమ్మ పగిలిందండి? లేకపోతే ఏ నాయకుడి ఇంటి మీద దాడి చేశారండి?
ఏదైతే వీళ్ళు ఆ రోజు చేసిన తప్పుడు ఆరోపణల మీద కేసులు కట్టి వాళ్ళని అరెస్ట్ చేయడానికి వెళ్తే దాన్ని కూడా రాజకీయ కోణంలో, కుల కోణంలో చూపించారు. కానీ ఇలాంటి దాడులు ఇది వరకు, ఇది కొత్త సంస్కృతి. చంద్రబాబు గారు, లోకేష్ గారు, బాబు గారు ఆధ్వర్యంలో నడుస్తున్న కొత్త సంస్కృతి. ఈ సంస్కృతి వల్లే ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కానీ, వివిధ మాధ్యమాల ద్వారా వాళ్ళు తెచ్చుకున్న రిపోర్ట్స్ కానీ 100 రోజులు గవర్నమెంట్ అట్టర్ ఫెయిల్యూర్.
ఇప్పుడు మీరు ఇందాక అమ్మఒడి అన్నారు. అంతకుముందు ఇప్పుడు స్కూల్స్ని బాగు చేసామని చెప్పేసి అన్నారు. బాగు చేసామని అంటే మన డ్రాప్ అవుట్స్ పెరిగినాయి అని చెప్పేసి మన లోకేష్ గారు చెప్పడం జరిగింది. ఆయన 10 లక్షల మంది ఎంతమంది డ్రాప్ అవుట్స్, 45 లక్షల మంది ఉండాల్సిన పిల్లలు 35 లక్షలు పడిపోయారు, ఎలా పడిపోయారని అడుగుతున్నారు.
ఇప్పుడు 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక విప్లవాత్మకమైన నిర్ణయం అమ్మఒడి అనేది తీసుకొచ్చిండండి. ఆ తర్వాత ఇంటర్మీడియట్ వాళ్ళకి ఒక పథకం, డిగ్రీ వాళ్ళకి ఒక ప్రతి ఒక్కరికి ఇది ఇచ్చిండు. అసలు డ్రాప్ అవుట్స్ ఎక్కడ పడిపోతున్నాయి? గవర్నమెంట్ స్కూల్లో డ్రాప్ అవుట్స్ కానీ, ఓవరాల్గా 10th SSC exams రాసే డ్రాప్ అవుట్స్ కానీ ఎక్కడ పడిపోతున్నాయి అంటే, ఈ ఆయన పాదయాత్రలో ఆయన తెలుసుకుంది ఏంటంటే, ఈ ఫీజులు కట్టలేక, వీళ్ళని మెయింటైన్ చేయలేక, ఒక వయసు వచ్చాక 10 సంవత్సరాలు అట్టు వచ్చాక ఆ కుటుంబం గడవడం కోసం, ఆ తల్లి ఆ తండ్రి ఆ అనారోగ్యం బారిన పడ్డ తల్లి కోసమో, తండ్రి కోసమో, తాత కోసమో, లేకపోతే వాళ్ళ కుటుంబ ఆర్థిక పరిస్థితుల గురించో ఆ పిల్లవాడిని రోజువారీ కూలీగా మార్చి దాని మీద ఎంతో కొంత వస్తే వాళ్ళ కుటుంబ జీవనానికి ఎంతో కొంత తోడ్పాటు అవుతాడని చెప్పి 10 సంవత్సరాలకి ఆ కుర్రవాడిని పంపిస్తున్నారని చెప్పి ఆయన సుదీర్ఘ పాదయాత్రలో తెలుసుకొని అమ్మఒడి అనే ఒక గొప్ప కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఆ రోజు కూడా వీళ్ళు ఎగతాళి చేయడం జరిగింది.
ఆరో
అమ్మకు ఏది అమ్మకి వందనం, నాన్నకి ఇంధనం అని చెప్పి చెప్పారు.
వందనం
వీళ్ళు ఏం చేశారు ఈరోజు?
నాన్నకి ఎందుకు వాళ్ళు చెప్పలేదే.
చెప్పారు. మీరు ఒకసారి వెళ్ళి తీసుకోండి. మీరు అధికారంలోకి వచ్చాక అధికారంలోకి వచ్చిన మాటలు మాట్లాడదు. మీరు చేయని దుష్ప్రచారం ఏమీ లేదు. 100% దుష్ప్రచారం చేశారు. ఈరోజు ఏం చేశారు? అమ్మకి ఏదైతే వందనం ఇస్తానారో అమ్మకి వందనం నిల్లు, నాన్నకి రేపు నుంచి 12వ తారీఖు నుంచి మాత్రం మందు ఫుల్లు.
అవును, మందులో మీరు ఏదో జై బ్రాండ్స్ అయ్యి పెట్టారు, కల్తీ మద్యం ఇచ్చారని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు క్వాలిటీ ఇస్తా అంటున్నారంట వీళ్ళు.
ఏమంటే 5 సంవత్సరాలు వీళ్ళు ఆరోపణలు చేసుకుంటూ వచ్చారు. క్వాలిటీ మద్యం ఏంటి అసలు? అసలు మీకు ఒక చిన్న విషయం చెప్పానా, ఏ మద్యమైనా సరే నేషనల్ లిక్కర్ పాలసీలో కానీ విపరీత ఒక 7-8 రకాల టెస్టులు జరుగుతాయి తెలుసా మీకు? ఆ టెస్టులు జరిగిన ప్రాతిపదికగానే రాష్ట్రంలో ఏ మద్యం డిస్టిలరీలు అయినా సరే తయారు చేస్తాయి. ఆ ఇంగ్రీడియంట్స్, ఆ కాంపోనెంట్స్ ప్రకారం ఆ టెస్టులన్నీ జరిగాక మద్యం పాస్ చేస్తారు. ఊరికే మీరు నేను తయారు చేసుకుని అమ్ముకుంటామంటే అవ్వదు. దానికి చాలా పాలసీస్ ఉంటాయి, చాలా టెస్టులు ఉంటాయి. ఊరికనే దాన్ని ఏంటంటే థియరిటికల్గా చెప్తే చాలా లాంగ్ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఒక అబద్ధం అయితే స్పీడ్గా వెళ్తుందని చెప్పి ఈ రకమైన ఇది అనమాట. ఈ రోజు చెప్తున్నా చిన్న విషయం, జగన్మోహన్ రెడ్డి గారు మద్యంలో దోచుకున్నాం అది ఇది అని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు మద్యం దుకాణాలు 4500 దుకాణాలు 3800 తగ్గించి అది గవర్నమెంటే నడుపుతుందని చెప్పి ఆ గవర్నమెంట్కి ఒక టైమింగ్స్ ఫిక్స్ చేసి అవి అమ్మడానికి అక్కడ ఉద్యోగాలు 11,000 12,000 ఉద్యోగాలు దాంట్లో కల్పించారు. ఆ వచ్చే ఆదాయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి చేరేలా చేశారు. ఈ రోజు రేపొద్దున రాబోయే కొత్త మద్యం పాలసీలు ఏంటో తెలుసా?
చెప్పండి.
Price hike, percentage hike 10% ఉండాల్సింది ఇప్పుడు 20% చేశారు. ప్రభుత్వ ఆదాయం గండి పడుతుంది.
20% చేయటం వల్ల ప్రభుత్వ ఆదాయం గండిపడి వీళ్ళు ఏదైతే ఉందో ఈ సిండికేట్లు తినటానికి అనమాట, వాళ్ళకి సంబంధించిన నాయకులు, వాళ్ళకి సంబంధించిన అనుచరులు, వాళ్ళకి సంబంధించిన ఫండింగ్ చేసేవాళ్ళు తినటం కోసం డైరెక్ట్ ప్రైస్ హైక్ 20% ఇచ్చారండి. తేటతెల్లం అయిపోయింది. జీవోలో క్లియర్గా మెన్షన్ చేశారు. రేపు 12వ తారీఖు రాబోయే వైన్ షాపుల్లో జీవోల్లో ఈ 3700 వైన్ షాపుల్లో కొన్ని కల్లుగీత కార్మికులకి ఒక 340 కేటాయించారు. కేటాయించిన వాటిల్లో సిండికేట్ల వారీగా పంచుకుంటున్నారు. సామాన్యుడు ఎవడన్నా సరే వ్యాపారం చేద్దాం అనుకుంటే టెండర్ అయ్యే పరిస్థితి ఉందా? ఈ సిండికేట్లు అయ్యకుండా ఇది కేవలం ప్రభుత్వానికి వచ్చే ఖజానా, వాళ్ళ తెలుగుదేశానికి, వాళ్ళ పార్టీ ఫండర్స్కి, వాళ్ళ అనుయాయులకి జేబులు నింపడానికి వచ్చింది. ఇక్కడ ఇంకొకటి ఏంటో తెలుసా, మొన్నటిదాకా సనాతన ధర్మం ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు కదా, ఇదే చంద్రబాబు నాయుడు గారు తిరుపతి మీద అమితమైన ప్రేమతో సుమారు తిరుపతి జిల్లాకి మాత్రమే 264 వైన్ షాపులు కేటాయించారు. తిరుపతి మీద అపారమైన భక్తి, విశ్వాసం, అచంచల విధేయత ఉన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాబోయే మద్యం పాలసీలో తిరుపతి జిల్లా కేటాయించింది 264 వైన్ షాపులు. అన్ని జిల్లాల్లో విభజిత అన్ని జిల్లాల్లో అత్యధిక మద్యం దుకాణాలు ఆ జిల్లాలోనే రేపు 12వ తారీఖు నుంచి వెలవబోతున్నాయి. ఈ మద్యం దుకాణాలు ప్రైవేటీకరణ చేయడం వల్ల 11,000 మంది రేపు ఈరోజు ఏదైతే ప్రభుత్వ మద్యం దుకాణాల్లో పనిచేసిన వాళ్ళు నిరుద్యోగులు అవుతున్నారు. ఆల్రెడీ ఒక 2,50,000 మంది నిరుద్యోగులు అయ్యారు. ఓకే, రేపు ఈ 11,000 అవుతున్నారు వాలంటీర్సు.
2,50,000 మంది ఎవరు? వాలంటీర్లు వాళ్ళ ఉద్యోగుల కింద లెక్కేయలేదు ఎప్పుడు కూడా.
అవును, వాలంటీర్స్ గవర్నమెంట్లో భాగస్వామ్యంగా పనిచేయలేదా?
వాళ్ళకి గవర్నమెంట్ కింద ఇవ్వలేదు కదా.
వాలంటీర్స్ ప్రభుత్వంలో భాగస్వాములు అండి వాళ్ళు. ప్రభుత్వంలో భాగస్వాములుగా వాలంటీర్లుగా వచ్చి పనిచేసి ప్రభుత్వానికి ప్రతి ఒక్క దాంట్లో సహాయ సహకారాలు అందించారు. వాళ్ళకి 10,000 ఇస్తారని చెప్పి ఎలక్షన్ హామీ మీరే కదా ఇచ్చింది. 4 నెలలు అయితే వాళ్ళని తీసుకోలేదు, వాళ్ళని పక్కన పెట్టేశారని ఇది అయిపోయింది. రేపు షార్ట్లీ అదొక ఉద్యమం రాబోతుంది. అది సుమారు 2.5 లక్షల మంది ఉద్యోగాలు అనుకుంటే ఎంతమంది ప్రభావితం అయి ఉంటుంది అది చూసుకోండి. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఒక 2.5 లక్షలు బీకేశారు సార్.
అంటే డిగ్రీ
జీతం ఎంత ఉంది ఏంటనేది కాదు, వాడు కుటుంబానికి వాడు వాడి గ్రామంలో నివసిస్తూ వాడు నెలకు ఒక 5 రోజులు 10 రోజులు గవర్నమెంట్ కింద పనిచేస్తూ ఆ పెన్షన్లు ఇవ్వటం అయితేనేమి, రైతుకు సంబంధించిన డేటా తీసుకెళ్ళి ఆర్బీకేలో ఇవ్వటం అయితేనేమి, ఒక రేషన్ కార్డు కావాలనుకుని కొత్తగా అప్లై చేసుకున్నాడు అయితేనేమి, సచివాలయానికి చేరవేయటంలో క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా, శిస్తు రసీదు కావాలన్నా, నీటి పన్ను కట్టాలన్నా, ఏదో వివిధ రకాల వాళ్ళు ఏదైతే ఉందో రేషన్ బియ్యం ఇప్పించే కార్యక్రమం లేదా ఇంటింటికి ఏదైతే పంపించే ప్రోగ్రాంలో వాలంటీర్ అనేవాడు కీలకమైన వ్యక్తిగా వహించారు. ఆ రోజు నువ్వు వాలంటీర్ మీద అనుచితమైన వ్యాఖ్యలు చేసి గోను సంచులు మోస్తారని చెప్పి వాళ్ళ వ్యక్తిగత ప్రతిష్టలు దెబ్బతినే విధంగా వ్యాఖ్యలు చేసిన చంద్రబాబు గారు కానీ, వాలంటీర్లు ఇన్ఫర్మేషన్ తీసుకెళ్తే 30,000 మంది అమ్మాయిలు తస్కరింపబడ్డారని వ్యాఖ్యలు చేసిన పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరు కలిసి వాలంటీర్ 5,000 కాదు 10,000 జీతం చేస్తాం, ఇంకా మిమ్మల్ని గవర్నమెంట్లో ఇంకా ఎక్కువ వాడుకుందాం అని చెప్పి అబద్ధపు హామీ ఇవ్వలేదా? అలాంటి అది ఇచ్చి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు 4 నెలలు అవుతుంటే తస్కరి వాలంటీర్ల ద్వారా సమాచారం లీక్ అయ్యి 30,000 మంది అమ్మాయిలు ఎత్తుకుపోయారు అన్న పవన్ కళ్యాణ్ గారు ఏది మరి 100 రోజుల పరిపాలనలో ఆయన తీసుకొచ్చి చూపించాలి కదా ఆయన మార్కు. అలాగే 5,000 కాదు 10,000 ఇస్తాను వాలంటీర్కి అని చెప్పి ఈ రోజు అలా కంపల్సరీగా గాలి వదిలేసిన చంద్రబాబు నాయుడు గారు దానికి సమాధానం చెప్పాలి. 10,000 ఇస్తున్నారు, ఎప్పటి నుంచి ఇస్తున్నారు, మాకు ఉద్యోగం మాకు ఇస్తున్నారా లేదా అనేది చెప్పాలి కదా.
అంటే వాళ్ళని తీసేసామని ఏం చెప్పలేరు కదా.
ఇప్పుడు గాలి వదిలేస్తే తీసేసి ఏంటండి? వాళ్ళకి ఉందా ఈరోజు వాలంటీర్ ఉన్నాడా?
ఏమో ఏమో తీసుకుంటారేమో తర్వాత.
ఎప్పుడు తీసుకుంటారు? విజయవాడ ప్రజలు 10 లక్షల మంది కొట్టుకుపోయారు, 50 మంది చచ్చిపోయారు. వాలంటీర్లు ముందు సమాచారం 50 ఏళ్ళకి వెళ్ళి ఒక్కొక్కటి చెప్తే వాళ్ళకి తెలిసిన చుట్టాలింటికో, వాళ్ళకి తెలిసిన ఒడ్డు మీదకో, లేకపోతే ఇంట్లో ఉన్న సామాను దాచుకోవడం జరుగుతుంది. ఏమంటే ఒక సామాన్యుడు వాడి రెక్కల కష్టం మీద కష్టపడి ఒక టీవీ, ఒక ఫ్రిడ్జ్, ఒక మంచం, ఒక బైకు, ఏదో చిన్నపాటి కొద్దిపాటి సామాను కొనుక్కుంటే వరదలు అనేది కామన్ ఏంటండి?
అవునండి, వరదలు వస్తాయి, కామన్ కామన్.
వరదలు వస్తే ప్రభుత్వం ప్రాణాలు కాపాడటం ప్రభుత్వ బాధ్యత కదా, వరదలు మేనేజ్ చేయడం ప్రభుత్వ బాధ్యత కదా.
అవునండి,
వరదలు కామన్ అంటారేంటి?
గతంలో 2021లో అన్నమయ్య డ్యామ్ పొంగింది, అప్పుడు ఏమైంది?
ఎప్పుడు ఆల్ ఆఫ్ సడన్లో అన్నమయ్య డ్యామ్ గేటు కొట్టుకుపోయిందండి.
2021లో.
గేటు కొట్టుకుపోయినప్పుడు చర్యలు తీసుకోలేదా?
అవును, వాటరు డ్యామ్
కరోనా ఏమంటే మీరు వాలంటీర్లు కానీ మీరు చంద్రబాబు తరఫున వకాలతో తీసుకొని మాట్లాడటానికి వచ్చినట్టున్నారు.
కాదండి,
ఒక మాట చెప్తున్నా, కరోనా లాంటి విపత్కర సమయంలో వాలంటీర్ ఎలా పనిచేశాడు? లేకపోతే ఆ గోదావరి వరద ప్రభావిత ప్రాంతాల్లో వాలంటీర్ ఎలా
వాలంటీర్లు పనిచేశారండి, చూసాం మేము.
పనిచేశారు? వ్యక్తి సమాచారాన్ని ఇంటింటికి ముందు ఎత్తుగా చేరవేశారు. ఇది మ్యాన్ మేడ్ ఫ్లడ్ అని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్ క్లియర్ కట్. ఎందుకో తెలుసా? వీళ్ళకి పైన వర్షాలు పడుతున్నాయి, డ్యాంలో కెపాసిటీ ఉంటుంది, ఇవన్నీ జరుగుతున్నాయి అని ముందు తెలుసుకోకుండా అన్నమయ్య డ్యాము అన్నమయ్య డ్యాము అన్నమయ్య డ్యామ్ అని మీరు దాన్ని డైవర్ట్ చేయడానికి డైవర్షన్ పాలిటిక్స్ ఇక్కడ వాడొద్దు దయచేసి.
అప్పుడు అన్నమయ్య, అదే సార్, అప్పుడు.
అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయినప్పుడు ఇంత ప్రాణ నష్టం జరగలేదు, ఓకే, అది అనుకోకుండా సంభవించిన విపత్తు. గేట్ ఆల్ ఆఫ్ సడన్ వరద ప్రభావితంలో ఈ వరద కింద వదిలే క్రమంలో ఆ గేటు కొట్టుకుపోయింది పైనుంచి వచ్చిన ఉధృతి వల్ల, అంతేనే కానీ నీటిని నిలబెట్టి ఆల్ ఆఫ్ సడన్ ఎత్తేస్తే పబ్లిక్ మునగలేదు. అక్కడ అన్నమయ్య డ్యామ్ వేరు, ఇది వేరు. There is no different, రెండు డిఫరెంట్ సినారియోస్ అవి. రెండు మీరు మిక్స్ చేసి ప్రజల తప్పుదోవ పట్టిస్తానంటే ఎలా?